నమస్కారం, V8 news కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం సంత బొమ్మాలి మండలం ఉమిలాడ గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మంగళవారం ఉదయాన్నే పింఛన్లు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. లబ్ధిదారులకు మంత్రి స్వయంగా వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. లబ్ధిదారులతో మాట్లాడి వారి కష్ట సుఖాలను తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు సంతృప్తి పరుస్తున్నాయని ప్రతి నెల ఉదయాన్నే ఇంటికి తెచ్చి ఇవ్వటం పట్ల లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో పేదల సేవలో పేరిట నిర్వహిస్తున్న ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. పేదల పింఛన్ల పంపిణీకి ఏడాదికి 33,000 కోట్ల కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తోందన్నారు. ప్రతి నెల 63 లక్షల మందికి 28 రకాల పింఛన్లు ఇస్తున్నామని అన్నారు. పొరుగు రాష్ట్రాల్లో ఇంత మొత్తంలో పింఛన్లు ఇవ్వడం లేదని, మన రాష్ట్రంలో పింఛన్లు పంపిణీ దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమంగా నిలుస్తోందని చెప్పారు. పేదలకు భరోసా ఇచ్చే కార్యక్రమంలో స్వయంగా పాల్గొని పింఛను ఇవ్వడం నాకు ఎంతో సంతృప్తిని ఇస్తోందని, అందుకే ప్రతి నెల పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నానని తెలిపారు. ప్రజల స్థితిగతులను, సాధక బాధలు తెలుసుకోవడంతో పాటుగా నా చేతులతో పింఛన్లు ఇవ్వడం నాకెంతో సంతృప్తినిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ పిఏసిఎస్ అధ్యక్షుడు కింజరపు హరిహర ప్రసాద్, ఆర్డీఓ కృష్ణమూర్తి, అధికారులు, తెలుగుదేశం ముఖ్య నాయకులు పాల్గొన్నారు.